అట్లనే పార్లమెంట్ ఎన్నికలు అసలే వద్దు, ఎందుకంటే పార్లమెంట్లో మనం ఎట్లాగూ గెలిచేది లేదు. అయితే ఇదంతా మనం ఫన్నీగా తీసుకుంటున్నాం, రాహుల్ గాంధీ బాంబు పేల్చిండా, అది మానవ బాంబా, ఇవన్నీ అనుకుంటున్నాం. కానీ వ్యూహం ఏంటి అంటే అదే పనిగా మళ్ళీ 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 అబద్ధం చెప్పడం ద్వారా ఈ దేశంలో ఉన్న కొన్ని వర్గాలని, మైనారిటీలతో కలిపి మిగతా వర్గాలని బురిడి కొట్టించే ప్రయత్నం జరుగుతుంది. వాళ్ళు ఏమనుకుంటున్నారంటే రాహుల్ గాంధీ ఇంత కాన్ఫిడెంట్గా చెప్తున్నాడు కాబట్టి అందులో నిజం ఉండొచ్చు అని భావిస్తున్నారు. దాన్ని ఎదుర్కోవడంలో బీజేపీ విఫలమైంది అనేది అయితే నేను స్పష్టంగా చెప్తాను. ఇంకా తీవ్రంగా వీళ్ళు ప్రతిదాడి చేయాల్సిందే. ఓకే, ఎందుకు అంటే ఆయన చెప్పింది అబద్ధం అబద్ధం కాబట్టి వీళ్ళ వీళ్ళకొచ్చి ఒక ప్రెస్ మీట్ పెట్టేసి ఊరుకుంటే సరిపోదు. వీళ్ళు కూడా కింది స్థాయి దాకా ఆ సమాచారాన్ని తీసుకొని పోవాలి. ఎందుకంటే గ్రామంలో ఉండే బీజేపీ కార్యకర్త వరకు దీని విషయంలో క్లారిటీ రాకపోతే రాహుల్ గాంధీ చెప్పేది నిజమేనేమో అనుకునే ప్రమాదం ఉంది.
And one more thing, ఇక్కడ ఈ ప్రెజెంటేషన్తో ఆగిపోతారంటారు రాహుల్ గాంధీ, దీన్ని ఇంకెక్కడికైనా తీసుకెళ్తారా?
లేదు, ఎలక్షన్ కమిషన్ చెప్పింది కదా ఎక్కడి దాకా తీసుకుపోవచ్చు, ఆల్రెడీ ఎలక్షన్ కమిషన్ చెప్పింది. నువ్వు చెప్పిన దాన్ని అంటే నువ్వు చెప్పిందంతా ఒప్పుకొని సైన్ పెట్టు, దర్యాప్తు చేద్దాం, లేదంటే కోర్టుకు వెళ్ళొచ్చు.
కానీ ఈయన తీసుకుపోతలేడు కదా, కోర్టుకు వెళ్ళు,
ఈ రెండు కాకపోతే నేను చేసింది తప్పు అని చెప్పి సారీ చెప్పు.
సారీ చెప్పన్నారు.